డెబ్బై ఐదు వేలు అన్నింటి మంచిగా కొంచెం గవర్నమెంట్కి.
రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు లేని కారణంగా సో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల ఎనభై ఐదు మండలాల్లో సుమారు నాలుగు వందల నలభై నాలుగు మండలాల్లో కరువు ఉంటే, రైతులు అల్లాడుతూ ఉంటే, వాళ్ళ యొక్క ఇబ్బందులు పడుతూ ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న ఉన్న ఫలంగా ఒకే నూట మూడు మండలాల్ని కరువు ప్రాంతంగా ప్రకటించడం చాలా బాధాకరం, దురదృష్టకరం. మేము ఒకటి అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఎక్కడ మన ఈ చిత్తూరు జిల్లాలో కూడా రైతు ఎక్కడ కరువు మండలాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పలమనేరు నియోజకవర్గం కానివ్వండి, కుప్పం నియోజకవర్గం కానివ్వండి, పూతలపట్టు నియోజకవర్గం కానివ్వండి, పలమనేరు నియోజకవర్గంలో కూడా, పుంగనూరు నియోజకవర్గంలో కూడా కరువు మండలం చాలా ఉన్నాయి. కానీ అదంతా ప్రకటించకుండా ఈరోజు ఒకే నూట మండల మా నూట మూడు మండలాలను ప్రకటించి చిత్తూరు జిల్లాలో ఒకే నాలుగు మండలాలు మాత్రం ప్రకటించడం చాలా అన్యాయం. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. వెంటనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ యొక్క రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వినతి పత్రం ఇస్తున్నాం. వెంటనే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి కరువు మండలాలను వెంటనే ప్రకటించి రైతుల్ని ఆదుకోవాలని, ప్రజలకు కూడా సౌకర్యం అందించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో కరువు అనేది చాలా తీవ్రంగా ఉంది. అన్ని పార్టీలు, పత్రికలు, మీడియా కూడా తీవ్రంగా కరువు ఉంది. అందరూ వలసలు వెళ్తున్నారు. రైతాంగం చాలా దీనావస్థలో ఉన్నారు. పంటలకు ఈరోజు అన్నీ ఎండిపోయినాయి. వేరుశనగ అయితే పూర్తిగా ఎండిపోయింది. వరి వేయలేదు. చిరుధాన్యాలు కూడా ఏది వేయలేదు పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఈరోజు ఆహార ఉత్పత్తులు తగ్గిపోతున్నాయి. కృష్ణా గోదావరి నదుల్లో ఎక్కడ కూడా నీళ్లు మామూలుగా ఈరోజు ఏడు వందల టీఎంసీలు ఉండాల్సి అంటే ఈరోజు రెండు వందల యాభై టీఎంసీలు కూడా లేవు. మనకు చాలా తీవ్ర కరువు వచ్చే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో కరువు సహాయ చర్యలు ప్రవేశపెట్టండి, కరువు మండలాలు ప్రవేశపెట్టండి అని చెప్పి గత మూడు రెండు మూడు నెలలుగా రైతు సంఘము, సిపిఐ, ఇతర ప్రజా సంఘాల తరఫున ఉద్యమిస్తూ ఉంటే ఈ ప్రభుత్వాన్ని కనీసం చీమ కొట్టినట్టు కూడా లేదు. అది మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే తూతో మంత్రంగా నూట మూడు మండలాలు కరువు మండలాలు ప్రకటించారు. యాక్చువల్గా అయితే ఈరోజు ఐదు వందల మండలాల దాకా కరువు ఉంది. అక్కడ చాలా తీవ్రమైన పరిస్థితులు ఉంది, గడ్డు పరిస్థితుల్లో ఉంది. ఈరోజు పంట నష్టపోయినటువంటి రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని, కరువు పనులు చేపట్టాలని, కరువు పింఛన్లు ఇవ్వాలని, ఆహార పంటలకు యాభై వేలు, అది వాణిజ్య పంటలకు ఈరోజు డెబ్బై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, గ్రామాల్లో పశువులు అంతా కూడా వలసపోకుండా పశువులకు ఈరోజు గడ్డి లేని పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ పశు కేంద్రాలు పెట్టాలని, పాడి రైతులు ఆదుకోవాలని ఈ డిమాండ్స్ మీద గత నెల రెండు నెలలు చేస్తూ ఉంటే ఈ వ్యవసాయ శాఖ మంత్రి కనీసం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా గ్రామాలు పోయిన పాపన పోలా ఆయన వ్యవసాయాన్ని పట్టించుకోవడం, అసలు వ్యవసాయం అంటే తెలియదు. ఈ ముఖ్యమంత్రి కూడా ఎంతసేపు కూడా అక్కడ తాడేపల్లికే పరిమితమైనాడు తప్ప ఆయన ఎంతసేపు కోర్టులు, ఖర్చులు, గొడవల్లో ఉన్నాడు తప్ప ప్రజలంటే లెక్కలేదు, రైతాంగం అంటే అస్సలు ఇతనికి లెక్కలేనితనం. కాబట్టి ఈరోజు సిపిఐగా రైతు సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం జరిపినాం. పోయినసారి మొన్న కూడా ఇరవై నలభై ఎనిమిది ముప్పై గంటలు నిరాహార దీక్ష చేశారు విజయవాడలో. ఈరోజు మళ్ళీ అన్ని కలెక్టర్ ఆఫీస్ వద్ద వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఇప్పుడే ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి మన రైతు సంఘం సిపిఐ తరఫున వినతి పత్రం ఇచ్చాం. వెంటనే కరువు మండలాలు ప్రకటించి రైతాంగాన్ని ఆదుకోవాలని, లేదంటే భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి తీవ్ర గుణపాఠం చెప్పడానికి సిపిఐగా రైతు సంఘంగా ముందుంటామని హెచ్చరిస్తున్నాం.